మా బుజ్జి గణపయ్య మా ఆతిథ్యం స్వీకరించి ఐదు రోజుల పాటు మాకు ఆనందాన్ని కూడా పంచి చివరిగా అమ్మ వద్దకు ప్రయాణమయ్యారు. ఇక పంపించటం బాధగా ఉన్నా సరే తప్పలేదు. అయినా బుజ్జి గణపయ్య సంతోషంగానే మమ్మల్ని ఆశీర్వదించి అమ్మ చెంతకు బయలుదేరారు. ఎందుకంటే ఇన్ని రోజులు అమ్మని వదిలి ఉండటం కష్టమే కదా మరి. అయినా సంవత్సరానికి ఒకేసారి కదా అని అమ్మకు చెప్పి మరి మన దగ్గరకు వస్తూ ఉంటారన్నమాట. ఇక ఐదవ రోజు గణపతి లడ్డు మా చెల్లి వాళ్ళు సరదాగా వేలం పాడుకుని ఇంటికి సంతోషంగా తీసుకెళ్లారు. ఆ తర్వాత నిమజ్జన సమయంలో చాలా బాధ అనిపిస్తుంది. గణపయ్యను పంపించాలని అనిపించదు, కానీ తప్పదు. కొబ్బరికాయ దృష్టి కూడా తీసి గణపతి బప్పా మోర్యా పుడిచ వర్ష లౌకర్య అంటే వచ్చే ఏడాదికి త్వరగా వచ్చే బప్పా అని వేడుకుంటూ నిమజ్జనం ప్రారంభించాము. ఇలా ప్రతి ఏటా మన మిద్దె తోటలోనే గణపయ్యను నిమజ్జనం చేస్తాము. ఆ నీళ్లు కూడా మన తోటకి ఆశీర్వాదమే కదా మరి. ఈ విధానం మీకు కూడా నచ్చిందనే భావిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం Maiee Creationsని ఫాలో అవ్వండి.